హాయ్ అండి అందరికీ. లక్ష్మీవారం రోజు ఉదయం అండి. లక్ష్మీవారం అంటే గురువారం. నాకు లక్ష్మీవారం అనడం అలవాటు కాబట్టి ఇంకా లక్ష్మీవారం వీడియో. ఇంకా పైకి వెళ్తున్నానండి, ఎందుకంటే మార్నింగ్ పువ్వులు కోద్దామని. ఇంకా నేను పనులన్నీ అదండి గదులు మాపెట్టుకొని అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పువ్వులు అయితే కోయటానికి వెళ్తున్నాను. ఇంకా గులాబీలు చూసారా, అబ్బాయి ఎంత గాలి వేస్తుంది అనుకున్నారు. చాలా బాగుందండి, చల్ల చల్లగాను. కాకపోతే ఇవి కానీ పువ్వులు అయితే కోసేసాను. సెంటి గులాబీ చాలా బాగున్నాయి కదండి, పెద్ద పెద్ద గులాబీలు వచ్చినవి. ఇంకా అవైతే కోసేసాను. కరెక్ట్గా ముగ్గురికి వచ్చినాయి అండి. ఒకటి వినాయకుడికి, రెండు అదండి వెంకటేశ్వర స్వామి వారికి, థర్డ్ బాబావారు. ముగ్గురికి మూడు వచ్చినాయి కాబట్టి ఇంకా మూడు కట్ చేసేసాను. ఇంకా కట్ చేసిన తర్వాత ఉన్నది కూడా చిగురు వేస్తుంది కదా. ఇంకా ఇక్కడ మళ్ళీ పైకి వచ్చానండి. మందారాలు ఉన్నాయి, మన చిట్టి మందారాలు అంటే చిన్న మందారం. ఇంకా అవి కూడా కోసేస్తున్నాను బాబావారి కోసం అయితే. ఇంకా పెట్టడము పువ్వులు లేవులేండి, ఇంకా మన చెట్టు పువ్వులే ఈ రోజైతే మాత్రం. ఇక్కడేమో నందివర్ధన రెండో మూడో ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నాను. ఇంకా అవి మన మందారాలు. ఇంకా కృష్ణ బంతి ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా అవి కూడా కోద్దాం అనిపించింది, కానీ మనసుకి ఎందుకు అంగీకరించట్లేదు. కాకపోతే బాగున్నాయి కదండి, చక్కగా పెద్దవి రెడ్ కలరు. ఇంకా అవైతే కొయ్యాలనిపించక అలాగైతే ఉంచాను. ఇంకా ఇక్కడ ఎల్లో ఫ్లవర్ కూడా ఉంది, ఇది కూడా కట్ కోసేసాను. ఇంకా పింక్ కలరు. ఇంకా ఈ రోజైతే అన్నీ మన చెట్టు పువ్వులేనండి బాబావారికి. ఇంకా ఇక్కడ చేమంతులు కూడా ఉన్నాయి చూసారా, ఇంకా అవి కూడా కోస్తున్నాయి. ఇది వేరే కుండీలో వేయాలండి మొక్క, లేకపోతే మొత్తం పాడైపోతుంది. అసలే అది చిన్న మొక్క అయినా రేటు కూడా ఎక్కువేనండి. ఇంకా అందుకే అది జాగ్రత్తగా వేయాలి వేరే దాంట్లో అనుకుంటే. ఇంకా కుండీలో మట్టి ఒకటి లేదండి, అందుకే అది పక్కన అలా పెట్టాను. అదొకటి ఉంది, మందారం ఒకటి, ఇదిగోండి పక్కన ఉంది మందారం చూసారా. ఇంకా అది కూడా వేయాలి, ఈ రెండు అయితే వేయాలి. ఇంకా ఈ చేమంతులు కట్ చేస్తున్నానండి, మళ్ళీ వాటికి కూడా చిగురు వస్తుందేమో అని. ఇక్కడ మందారానికి ఒక మొగ్గ ఉంది చూసారా. ఇంకా అదైతే రేక అనుకుంటే నేను ముద్ద అనుకున్నాను, కాకపోతే అది రేక అయింది. పర్వాలేదులేండి రేక అయినా. ఇంకా కాకపోతే చిన్నవిగా ఉంటుంది అన్నమాట. ఇంకా పెద్ద మందారం అనుకున్నది మన ఇంటికి వచ్చేసరికి అవి చిన్నవి అయిపోతాయి, పెద్దవి అవ్వవు. ఇంకా ఉన్న పువ్వులు అయితే ఇలా కోసేస్తున్నాను. మన చెట్టుకి పూసిన సెంటు గులాబీలు, చేమంతులు, మందారాలు, కృష్ణ బంతి, ఇంకా ఇలాగ అన్ని అన్ని రకాల మాట అండి. ఇంకా ఈ కృష్ణబంతి చూసారా, అందుకే నాకు కొయ్యాలనిపించలేదు. ఎంత ముద్దు వస్తున్నాయి కదండి, చాలా బాగున్నాయి. ఇంకా అవి అయితే కొన్ని అయితే కోసాను, అన్నీ కొయ్యలేదు కానీ. ఇంకా చేమంతులు, గులాబీలు, కృష్ణబంతి, మందారాకులు, ఇంకా మందార పువ్వులు, ఇంకా ఇవన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇంకా నైట్ అయితే మొత్తం అన్నీ బాబా దగ్గర క్లీన్ చేసాను కదండి. ఇప్పుడైతే అన్నీ సర్ది పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇలాగైంది. పూజ చేసుకునేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటాను, కాకపోతే ఆ స్టాండ్ ఏమో ఎప్పుడు తీసింది పెద్దది, ఇంకొకటి ఉంది అండి. కాకపోతే అది బరువుకి మొబైల్ కింద పడిపోతుందేమో అని భయం, కొంచెం డౌన్ అవుతుందండి అది. మళ్ళీ మొబైల్ పగిలిపోయింది అనుకోండి, ముందు చాలా బాధపడ్డాను చూసారా, ఇంకా అలా ఉంటుంది అని వద్దులే అని ఇంకా ఇలా పూజ అయిపోయిన తర్వాత మీకు కంప్లీట్గా చూపిస్తున్నాను నేను. ఇంకా బాబా వారికి అయితే కొబ్బరికాయ కొట్టాను. ఇంకా లక్ష్మీవారం కదా, ఇంకా బాబా వారికి కూడా గులాబీ పెట్టాను, వెంకటేశ్వర స్వామి వారికి, ఇంకా వినాయకుడికి. మనం ఫస్ట్ గుంట వినాయకుడికి పెడతాం కాబట్టి ఇంకా వినాయకుడికి అయితే ఇంకా పెట్టాను. ఇంకా చేమంతులు లక్ష్మీదేవికి, ఇంకా ఇలాగ అన్ని అన్ని రకాల పువ్వులు పెట్టి ఇంకా నిమ్మకాయ ఒకటి పెట్టి పూజ చేసుకున్న. Sweety చూసారా, బాబావారి దగ్గర ఏం పెట్టానా అని వస్తుంది. ఎందుకు అనుకుంటున్నారు? తినడం కోసం. కొబ్బరికాయ కదండి, దాని జోలికి వెళ్ళదన్నమాట. ఇంకా మిగతావి ఏదన్నా పెడితే మాత్రం తెచ్చుకొని తింటుందండి పూజ. అదండి, దీపం కొండెక్కాక అక్కడిది తెచ్చుకొని ఒబ్బిడిగా చక్కగా తింటదన్నమాట అండి స్వీట్. ఇంకా కొబ్బరికాయ కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళదు. ఇంకా నేను తలకి ఆయిల్ మరగబెట్టుకుంటాను కదండి, అది ఏమైందంటే ముందు మరగబెట్టుకుని కరివేపాకు వేయడం మర్చిపోయానండి. ఎంతకి ఏదో తక్కువైంది ఏదో తక్కువైంది అని అనుకుంటున్నాను తప్ప అది గుర్తుకు రాలేదు. తర్వాత గుర్తొచ్చింది నెక్స్ట్ డే, అంటే ఈరోజు. ఇంక వెంటనే మళ్ళీ కరివేపాకు వేసి ఆనియన్ ఒకటి వేసి ఇంకా మరగబెడుతున్నాను అనమాట అండి. మళ్ళీ ఇంకొకసారి నాకు ఇలాగా మరగబెట్టిన ఆయిల్ అయితేనే సెట్ అవుతుందండి, లేకపోతే ఊడిపోతుంది. ఇంకా స్వీట్కి టిఫిన్ పెట్టానండి, బజ్జీలు పట్టుకొస్తే గారేదో ఇంకా అది పెడతా చూసారు, దానికి ఎంత బద్ధకం అనుకున్నారు, అది కప్పుకొని తినేస్తుంది. సరే మళ్ళీ కొన్ని పాలు వేసాను అనుకోండి, తాగుతుంది. అదిగోండి అది చాలానే అండి, దానికి ఇంకా చలికి చాలా ఇదిగా ఉంటుంది కదా, ఇంకా అది మొత్తానికి అక్కడే పడుకొని ఉంటుంది. ఇంక సరే నేనైతే దాని పని అయిపోయింది కదా, ఇంకా ఇవాళ వంట పని అలాగే లేదులేండి. ఇంకా అందుకని కొబ్బరి నుంచి చల్లారిన తర్వాత తీసుకొచ్చి అటు పక్కన పెట్టాను. అది ఇంక బాటిల్లో వేయాలండి. సామాన్లన్నీ కింద దింపిస్తాను కదండి, కుక్కర్లో గిన్నెలు అవి. ఇంకా ఈ టెడ్డీ బేర్స్ కూడా కిందన పెట్టాను. ఇంకా పైన అంతా క్లీన్ చేసి, అక్కడ క్లీనింగ్ ఒకటి ఉంది, మళ్ళీ పెయింటింగ్ కూడా వేయాలండి. అందుకే అన్నీ తీసి ఇలా పెట్టాను. అంగడి మొత్తం అన్నీ తీసేసాను చూసారా. మళ్ళీ అవన్నీ ఎలా కడిగేసాను కాబట్టి ఇంకా పెయింట్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ సర్దాలండి. ఇంకా టెడ్డీ బేర్స్ నాకు చాలా ఇష్టమండి టెడ్డీ బేర్ అంటే. ఇంకా స్వీట్ ఏం చేస్తున్నాను చూస్తే అదిగోండి పడుకొని చూసారా. ఇంకా మళ్ళీ దానికి అన్నం పెట్టాలండి. ఇంకా సరే అని పప్పు అది తెప్పించాను. ఇంకా ఎలా కూర లేదు కాబట్టి రైస్ కొంచెము దానికి ఉందండి. ఇంకా దానికి ఆ రైస్లోకైనా పప్పు టమాటా తెమ్మంటే తీసుకొస్తే ఇంకా దానికైతే పెట్టేస్తున్నా. దానికి మాత్రం మేము తక్కువ చేయమండి, దానికి టైం టు టైం అన్నీ పెట్టేస్తాను కాబట్టి. అందుకే అది ఏ రోజు కూడా ఆకలేస్తుందని కూడా అనదండి, పాపం అడగదు కూడా అని పెడితే తింటుంది. రుద్రాక్ష చూసారా ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటుంది అనుకున్నారు, చాలా ఇష్టమండి దానికి రుద్రాక్ష అంటే. ఒకవేళ ఎప్పుడైనా పడిపోయింది అనుకోండి, తీసుకొచ్చి మళ్ళీ నా చేతిలో పెడుతుందండి. ఎందుకు అనుకుంటున్నారా, కట్టమని. అంత ఇష్టం అన్నమాట రుద్రాక్ష అంటే.
ఇంకా దానికి ఎప్పుడు రుద్రాక్ష మెల్ల ఉంటుంది. ఇంకా అందుకనే మన శివయ్య కూడా దాన్ని అంత బాగా చూస్తారు అనుకుంటాను, ఆ రుద్రాక్ష ఎంత ఇష్టపడుతుందో. ఇంక మధ్యాహ్నం జొన్నపొత్తులు అదే స్వీట్ కార్న్ పట్టుకొస్తే ఇంకా బాయిల్ చేద్దామని ఇంకా కుక్కర్లో వేస్తున్నా. ఇంకా స్వీట్ కూడా చాలా ఇష్టం, స్వీట్ కార్న్ అంటే మనకి ఇష్టమే కాబట్టి ఇంకా అవి అయితే బాయిల్ చేయటానికి ఇంకా స్టవ్ మీద కుక్కర్లో అదేంటి పెట్టేస్తున్నా. గిన్నెలు చాలా ఉన్నాయండి, ఇక్కడ కూడా కడిగి పెట్టాను చూసారా, బయట ఉన్నాయి, వంటగదిలో ఉన్నాయి. ఇంకా అవన్నీ సర్దాలి. ఇంకా జొన్నపత్తులు అయితే ఉడికిపోయినాయి, తీసుకొచ్చి నేను ఇక్కడ పెడితే తింటున్నారు. స్వీటీ కూడా పెట్టమని అడుగుతుంది, అది అస్సలు ఊరుకోదు. అదిగోండి చూసారా, ఇంకా దాని ఆలోచన అంతా ఉంటుందన్నమాట. ఇంకా దానికి పెట్టేసిన తర్వాత బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారో చెప్తానండి. బయటికి ఇప్పుడైతే నేను అనుకోలేదు వెళ్దామని, సడన్గాను ఇంకా అప్పటికప్పుడు మాట అండి అనుకోవడం వెళ్ళడం జరిగింది. అంటే తను అప్పుడే అనుకున్నారు బయటికి తీసుకువెళ్తానని. ఇంకా బయటికి ఎక్కడికి అనుకుంటున్నారా చెప్తాను అది కూడా. ఇక్కడ ఇల్లులు చూసారు, బిల్డింగ్స్ చాలా బాగున్నాయి, చాలా డీసెంట్గా సైలెంట్గా ఉంటుందండి. చాలా సైలెంట్, మామూలుగా కాదు, రోడ్డు మీదనే కానీ చాలా సైలెంట్గా ఉంటాయి ఇల్లు. వరుసగా ఉన్న బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అపార్ట్మెంట్స్ అండి చూసారా, చాలా బాగున్నాయి కదండి. మళ్ళీ అందులోనే రెంట్కి షాపింగ్ కూడా ఇచ్చినట్టున్నారు. ఇంక ఇక్కడ ఎలా ఉందన్నమాట అండి వెళ్ళే దారిలో. అలా మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. కానీ ఇక్కడ మొక్కలు చూసారా చాలా ఉన్నాయి. ఇంకా మీకు అర్థమైపోయే ఉంటుంది నేను ఎక్కడికి వచ్చానని. టాటూ వేయించుకోవడానికని వచ్చానండి. ముందు వెళ్తే వచ్చేసాను కదండి, ఇంకా ఆయుష్తో వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే ఇంకా తను వేయించుతానని తీసుకొచ్చారు. నాకు అందులో చిలక వేయించుకోవాలంటే చాలా ఇష్టమండి, అందుకనని ఇంకా దానికోసం వేయించుకోవడానికని వచ్చాను. ఇంకా ఇక్కడ చూసారా ఒక అబ్బాయికి అయితే వేస్తున్నారు. ఇంకా తనైతే ఇంకా డిజైన్ అయితే వేసుకుంటున్నారండి. ఇంకా సరే అని మేమైతే అలా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఇంకా అండి ఇక్కడ ఈ అబ్బాయి అయితే ఎప్పటి నుంచో వేయించుకుంటున్నాడండి, చాలాసేపు నుండి. ఇంకా నేను ఇక్కడ ఇది దిగ్గా అండి, ఇదే వేయించుకుంటున్నాను, డిజైన్ వేస్తున్నాడు అన్నమాట అండి ఆ అబ్బాయి. అటువంటిది కావాలని అంటే సేమ్ ఇంకా అది వేస్తున్నారు. కాకపోతే కొంచెం మన హ్యాండ్ మీద కొంచెం హెయిర్ ఉంటుంది కదా, మనకైతే ఉండదు, నాకైతే ఉండదులేండి, ప్లెయిన్గానే ఉంటుంది. కాకపోతే కొంచెం ఏమన్నా ఉంటే అదేమని మొత్తం క్లీన్ చేస్తున్నారు అన్నమాట అక్కడ వేసి. ఇక్కడైతే మాత్రం ఇంతకుముందు సారి వేయించుకున్నాను కాబట్టి కొంచెం అలవాటు అయింది, లేకపోతే నమ్మ చాలా పెయిన్ వస్తుంది కదండి. పెయిన్ అంటే ఎక్కువేమి కాదులేండి, లైట్గా వస్తుంది ఇంజక్షన్ చేసినట్టుగాను. ఇంకా అందులో మనం ఇష్టంగా వేయించుకుంటాం కాబట్టి నొప్పి అనిపించదు. ఇంజక్షన్ చేయించుకున్నప్పుడు కూడా నొప్పి అనిపిస్తుంది కదా, సేమ్ అలాగే ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఏమో అనిపించదు. కానీ ఇంకా తను అన్నీ రెడీ చేసి పెడుతున్నాడు అన్నమాట. ఇంకా ఇందాక డిజైన్ వేసాడు చూసారా, అబ్బాయి వేస్తాడు. ఇంకా ఎక్కడ వేయాలి ఏమిటని ఆలోచించుకుని ఇంకా హ్యాండ్ మీద వేయించుకుంటున్నాను. ఇక్కడ ఈ అబ్బాయి కూడా వేస్తున్నారు చూసారా, చాలాసేపు నుంచి అండి అబ్బాయి. మరి అదేంటో పూర్తిగా నేనైతే చూడలేదు, మర్చిపోయాను, లేకపోతే వీడియో తీసేదాన్ని.
నేనైతే మాత్రం తీసేదాన్ని మొత్తం పూర్తయిన తర్వాత. కాకపోతే ఇంకా వేస్తున్నాడు చాలాసేపు. నేను మళ్ళీ నాకు ఇంకా ఈ అబ్బాయి వచ్చి డిజైన్ వేసాడు కదండి, ఆ అబ్బాయి వచ్చి వేస్తున్నాడు అనమాట. ఇంతకుముందు నేను ఒకసారి వేయించుకున్నాను కదండి, ఆ అబ్బాయి వేరు ఈ అబ్బాయి వేరు అనమాట అండి. కాకపోతే షాప్ అదే, ఇంకా వేసే అబ్బాయి మాత్రం మారారనమాట. కానీ ఈ అబ్బాయి కూడా చాలా జాగ్రత్తగా వేస్తున్నాడు. కానీ ఈరోజు అయితే లక్ష్మీవారం అయింది ఒకటి అనుకోకుండా వచ్చానమాట అండి. అసలు నేను ఈ రోజు అయితే వేయించుకుంటానని ఊహించలేదు, అనుకోలేదు కూడాను. ఇంకా తను తీసుకొచ్చి వేయించుతాను అనేసరికి సరే అని వెళ్ళానమాట. వెళ్ళినప్పుడు ఇంకా ఇలా వేయించుకున్నాను. ఎలా ఉందంటారు, బాగుందంటారు? నాకు చాలా చిలకంటే చాలా ఇష్టం, నా పేరు కూడా అదే కాబట్టి ఇంకా నేను కూడా చాలా ఇష్టంగా వేయించుకున్నానండి. బాగుందండి. ఎలా ఉందంటారు? పెయిన్ అయితే అంతేమీ లేదులేండి, నొప్పి వస్తుంది అనుకున్నాను కానీ ఎక్కువగాను పెద్ద ఏమీ అనిపించలేదు. ఇంక ఇక్కడైతే ఆ రోజు చాలామంది వచ్చారు, అమ్మాయిలు వచ్చారండి. కాకపోతే వాళ్ళని తెస్తే బాగోదు కదా, అందుకే చూపించలేదు. ఇంకా నలుగురు ఐదుగురు అమ్మాయిలు అసలు ఖాళీ లేదు. నాకు అయింది కరెక్ట్గాను, ఇంకా వరుసగా వచ్చేసారన్నమాట. ఇంకా ఈవినింగ్ అయింది కాబట్టి ఇక నేనైతే ఇంకోండి ఇక్కడ మనకి బయటికి తెలిసిందే కదండి, అలాగా టైము 5:30 ఆ టైం అవుతుంది. ఇంకా వెళ్ళేదారిలో చూసారా చిన్ని చిన్ని టెంపుల్స్ ఉంటాయండి మన కాకినాడలో, చాలా టెంపుల్స్. ఇంక మళ్ళీ ఇంటికి వచ్చాను, దారిలోనే ఆగి కొంచెం టీ కూడా తాగానులేండి, ఎందుకంటే మనకు అలవాటు కదా బయటికి వెళ్తే టీ తాగేసి మళ్ళీ ఇదిగోండి స్వీటీ ఇది చూస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళిపోయాను అని మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా పనులే పనులు ఉంటాయి కదండి. ఇదిగోండి మొక్క గులాబీ ఒకటి పైన పెట్టాలి కుండి, ఎలా పువ్వులు కోసేసాను కాబట్టి ఎండ తగలాలి కదండి. ఇంకోండి ఇక్కడ మళ్ళీ పువ్వులు కాదులేండి, మొక్కకి వాటర్ వేద్దాం, మొక్కలకి వాటర్ వేద్దామని ఇంకా వేస్తున్నా. డబ్బాలో వాటర్ అయిపోయిందిలేండి, ట్యాంకులని వాటర్ ట్యాంకులు, అందుకే సన్నగా వస్తుంది. సరే ఈ లోపు మోటార్ ఆన్ చేశాను కదండి, ఇంకా సన్నగైనా ఉన్న వాటికి వేస్తుంది కొంచెం తొందరగా అవుతుంది కదా అని. అందులోని పనులు ఇంకా పండగ పనులు చెప్పడం ఏముందండి, ఇంకా తెలిసిందే కదా. ఇంకా అన్నీ సర్దుకోవడం, క్లీనింగు, ఇంకా 2-3 డేస్ అలాగే ఉంటుందండి పని అయితే మాత్రం. మళ్ళీ ఇంకొకసారి తుడిచి అలాంటి పైన అంతా తుడిచి కడిగేసి మళ్ళీ ముగ్గెట్టేస్తే ఇంకా మళ్ళీ పండగ అయినా ఒక 1 మంత్ వరకు ఇంకా నాకు అంత బాధ ఉండదు. మళ్ళీ పైనుంచి కిందకు వచ్చానండి. పైన పని అంతా అయిన తర్వాత కిందకు వచ్చి ఇంకా ఆయిల్ మరగబెట్టింది ఉంది కదండి, అదైతే బాటిల్లో వేస్తున్నాను. ఇది మామూలుగా ఆకు అది ఉంటుంది కదండి, ఆయిల్ మరగబెట్టింది లోపలంతా మందారాలు ఆకు, మందార ఆకులు ఇవన్నీ ఇంకా అదైతే పడేయనండి. అది మళ్ళీ పేస్ట్ చేసేసి మనం తలకు స్నానం చేసినప్పుడు మళ్ళీ అది నేను ఒక 1 అవర్ స్నానం చేస్తాననగా మళ్ళీ దాన్ని పేస్ట్ కింద చేసి తలకి పెట్టించుకుంటానండి. అలాగే మూల కొంచెం నా హెయిర్ కూడా ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించిందండి. లేకపోతే నిజంగా చాలా బాధ అనిపించింది. ఆ హెయిర్ కోసం నేను ఒక్కొక్కసారి ఏడ్చాను రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే నాకు తల అంటే చాలా ఇష్టం అండి. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికి ఇష్టపడతారు కదా. కానీ నా తల ఎంత చాలా తల ఉండేదండి, అటువంటిది అంత సన్నగా అయిపోయి మొత్తం ఊడిపోయేసరికి చాలా బాధ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది. కానీ ఏం చేస్తాం, అందుకే ఇప్పుడైనా కొంచెం హెయిర్ కోసం పట్టించుకోవాలి కదండి. అందుకైతే ఇంకా నేను వాటర్ అని ఇంకా ఆయిల్ రాయటం అని ఇలాగ చేస్తున్నాను. మళ్ళీ పేస్ట్ చేసి తలకు రాయటం, అదేంటి పేస్ట్ అంటే తల వడకండాను మందారాకులు, మందార పువ్వులు, ఇంకా కలబంద గుజ్జు, ఆనియన్, ఇంక ఇవన్నీ వేసి మెంతులు, కొద్దిగా రైస్ ఇవన్నీ వేసి మరగబెడతాం కదండి. ఆ ఆయిల్ మాత్రం అదే పడుతుందండి. అదేమిటో కానీ నా హెయిర్కి కొంచెం బాగా అలవాటు అయినట్టుంది. ఈసారి అయితే ఇంకొకటి కూడా కలిపాను. అదేమిటన్న విషయం ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకొకసారి ఎప్పుడన్నా చెప్తాను అదేమిటని. కానీ ఇప్పుడైతే హెయిర్ కొంచెం బాగుందండి. ఎదరు కూడా ఫ్రంట్ మరీ బోడిగా అయిపోయినట్టు అయిపోయిందండి. ఇప్పుడు అలా లేదులేండి, కొంచెం బాగానే వస్తున్నాయి. చిన్ని చిన్ని బేబీ హెయిర్ వస్తుంది. ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఆయిల్ అయితే డబ్బాలో వేసేసాను కదండి. ఇంకా గిన్నెలు అవి ఉన్నాయండి, కొంచెం గిన్నెలు అవి కూడా కడిగేస్తున్నాను. ఇంకా ఎక్కువేమి ఉండవు, ఎందుకంటే వన్ టైం లేదు కదండి. ఇంకా అందులో మధ్యాహ్నం స్వీటీకి రైస్ పెట్టింది, కర్రీ బాక్స్ ఒకటి, ఇంకా నెక్స్ట్ టీ, అదేంటి టీ పెట్టినవి, నెక్స్ట్ మా స్వీట్ కార్న్ పొత్తులు కూడా వడగబెట్టాను కదండి. ఇంకా అవి ఇవి ఉన్నాయి. ఇంకా అవి అయితే కడిగి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకో కొంచెం గొంతుకు వాయిస్ చెప్పేటప్పుడు గరగరలాడుతుంది, అందుకే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఏమి కాదు కానీ కొంచెం తేడా వస్తుంది చూసారా వాయిస్ కూడా. అందులో వీడియో కూడా కొంచెం లాంగ్ కదండి, అందువల్ల కొంచెం ఎక్కువ టైం వాయిస్ చెప్పేసరికి కొంచెం వాయిస్ అలా డిఫరెంట్గా తయారవుతుంది అన్నమాట అండి. బొంగురుగా వస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా గిన్నెలు అవి కడగడం కూడా ఎక్కువ అయిపోవచ్చినాయి, మళ్ళీ అక్కడ స్టవ్ దగ్గర పక్కనే పెట్టేస్తాను కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఇంకా అయినా టబ్లో కూడా గిన్నెలు ఉన్నాయండి, క్లీన్ చేసినవి అవి కడిగాను కానీ అక్కడ పెట్టాను కానీ కడిగి ఇంకా సర్దలేదు కదండి. అక్కడ పెయింటింగ్ పని అవుతాయి కానీ ఇంకా అవి సర్దడానికి ఉండదు. ఇంకా మొత్తం ఒక గోడ పైన ఒకటి, రెండు, మొత్తం మూడు గోడలకి వాల్కి వేయాలండి. 3 వాల్కి అయితే మాత్రం వెయ్యాలి. ఇంకా నేనే వేసేస్తాను. పైన వేసి ఇచ్చేసారనుకోండి సగం, మిగతాది మాత్రం నేనే వేసేసుకుంటాను, అంత ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి. కాకపోతే నాకు డస్ట్ ఎలర్జీ ఒకటే కదండి, ఆ స్మెల్ వచ్చిన హెయిర్ ఊడిపోతుంది, ఫేస్ కొంచెం ఎలర్జీ వస్తుంది. మళ్ళీ దులిపినప్పుడు ఎందుకో స్కిన్ ఎలర్జీ, ఈ డస్ట్ అన్నది నాకు ఫేస్కి సెట్ అవ్వదండి. అది దులిపినప్పుడల్లా కొంచెం కంప్లైంట్ ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. కానీ అలాగని చేసుకోవడం మానకూడదు కదా, మనం క్లీన్ చేసుకుంటేనే కదా నాకు ఆ డస్ట్ అది ఉండకుండా ఎలర్జీ కొంచెం తగ్గుతుంది. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. అందరూ అడుగుతారు, మొన్ననే కదా చేస్తారు మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తారని. కానీ నాకు ఆ డస్ట్ వల్లే కొంచెం హెల్త్ పాడవుతుందేమో అని నేను ఇంకా అస్తమానం ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటానండి. కాకపోతే కొంచెం వీడియోలో గట్రా చూపించనండి, చూపించను. కానీ అంటే అన్నిసార్లు చేయటం కూడా కొంతమందికి అంటే అంత అన్నిసార్లు చేయకూడదు అంటారు కదా, అందుకనే నేను ఎక్కువేం చూపించను. మామూలుగా 1 వీక్ ఏమన్నా 1 మంత్కి అలా చేసినవి అయితే మాత్రం చూపిస్తూ ఉంటానండి. వారానికి ఒకసారి అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే ఇంకా అస్తమా చేస్తూనే ఉండేదాన్ని అండి కంప్లీట్గాను. అటువంటిది ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గింది అనుకోవాలి. స్వీట్.